Hi friends, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరొకసారి మీ ముందుకి మంగళగిరి sarees తీసుకొచ్చానమాట. ప్యూర్ మంగళగిరి కలంకారీ sarees, ప్లెయిన్ sarees, కుట్టు బార్డర్ sarees అన్నీ కూడా మీకోసం వెరైటీ వెరైటీ తీసుకొచ్చానమాట. ఇది చూడండి, బ్లాక్కి వైట్కి, సారీ వైట్కి బ్లాక్ కలర్ కాంబినేషన్తో, వైట్ అంటే ప్యూర్ వైట్ కూడా కాదు, ఇది హాఫ్ వైట్. హాఫ్ వైట్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ తోటి బార్డరు ఎంత బ్యూటిఫుల్గా ఎలిగెంట్గా ఉంది కదా ఈ కాంబినేషను. సో దీనికి వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మీకు. అండ్ ఇది చూడండి, సేమ్ అదే ప్యాటర్న్లో ఇదొక కలర్ అనమాట. అంటే కలర్ డిఫరెంట్ అంతే, కలర్ వేరియంటే కానీ సేమ్ అది ఇది సేమ్ అనమాట. ఇది వచ్చేసి వైట్కి మీకు పెసర కలర్ అంటారు కదా, సో ఆ కలర్లో ఈ శారీ ఉందన్నమాట. బ్లౌజ్ కూడా వచ్చేసి మీకు బేస్ కలర్ ఉంటుంది. ఈ క్రీపర్ స్టైల్ అంతా అనేది కామన్గా ఉంటుంది అనమాట. సో ఇదొక శారీ ప్యూర్ మంగళగిరి కలంకారీ sarees అనమాట. అన్నీ కూడా మీకోసం వెరైటీ వెరైటీ మంగళగిరి. ఈ రోజులలో మంగళగిరి శారీస్కి చాలా అంటే చాలా డిమాండ్ ఉందన్నమాట. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇవి చాలా లైట్ వెయిట్గా ఉంటాయి మంగళగిరి sarees అనమాట. సో అందుకని ఇవి వచ్చేసి మంచి మంచి కాంబినేషన్లో తీసుకొచ్చామన్నమాట. చూడండి, ఇది వచ్చేసి ఇది చూడండి, ఇవి వచ్చేసి కాటన్ మంగళగిరి కాటన్ sarees. ఇవి కుట్టు బార్డర్ ఉంటాయి అన్నమాట. పర్పుల్కి పింక్ అండ్ గ్రీన్కి ఇది వచ్చేసి పీచ్ కలర్, పింక్ కాదు పీచ్ ఇది అనమాట. నెక్స్ట్ బ్లూకి వచ్చేసి పింక్ రెడ్ కలరు, ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి రామా గ్రీన్కి వచ్చేసి పింక్ పీచ్ కలరు, ఇది వచ్చేసి మీకు ఏమంటారు పీచ్కి పర్పుల్ కలర్ అనమాట, పీచ్కి పర్పుల్ ఇది. అండ్ ఇది వచ్చేసి గ్రేయిష్ బ్లూ, గ్రేయిష్ బ్లూకి వచ్చేసి మజంతా పింక్ టైపు. ఇది వచ్చేసి రామా గ్రీన్కి పింక్ వచ్చింది. అండ్ ఇది బిస్కెట్ కలర్, ఇది వచ్చేసి బిస్కెట్ కలర్కి పికాక్ బ్లూ పర్పుల్ మిక్స్ ఉందన్నమాట. ఇది వచ్చేసి పీచ్కి పికాక్ బ్లూ కలర్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి బ్లూకు రెడ్ కలర్ ఇచ్చారు, బ్లూకి రెడ్. అండ్ ఇది వచ్చేసి మీకు ఆరెంజ్, లైట్ ఆరెంజ్కి వచ్చేసి ఇది డిఫరెంట్ టైపు. అండ్ ఇది చూడండి కలంకారీలో వచ్చింది. ఇది రెడ్ పర్పుల్కి మీకు రెడ్ కలర్ బార్డరు, మంచి కలర్ కాంబినేషన్ అనమాట. ఎలా అంటే మీకు పళ్ళు అంతా కలంకారీ టైప్ వస్తుంది. హాఫ్ నీ పార్ట్ వరకు మీకు బార్డర్ టైప్ కలంకారీ టైపే ఉంటాయి. అన్ని పికాక్స్ అలా ఉంటాయి అన్నమాట. ఎలిఫెంట్స్, ట్రీస్, క్రీపర్ స్టైలు, మంచి కాంబినేషన్. పర్పుల్కి రెడ్, ఇది వచ్చేసి చాలా ఎలిగెంట్గా ఉంటుంది అనమాట. ఈ కలరు కట్టుకున్నా కానీ ఫోటోగ్రఫీకి అయితే చాలా చాలా బాగుంటుంది. చూడండి, శారీ చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా, మన స్టెప్స్ పెట్టుకున్నా కూడా ఎలా ఉంది శారీ, మనం ఎలా స్టెప్స్ పెడితే అలానే ఉందన్నమాట. యాక్చువల్లీ నాకు ఇలాంటి sarees అంటే చాలా ఇష్టం. ఎందుకంటే స్టిఫ్గా ఉన్నా, ఎందుకంటే అది చాలా ఏజ్డ్ వాళ్ళకైతే అలా బాగుంటుంది స్టిఫ్గా ఉంటే. మిడిల్ ఏజ్ వాళ్ళకి ఏంటంటే ఇట్లా సిల్కీ టైప్లో ఉండాలి.
ఇది ఒక రకం కుప్పడం అనమాట. అంటే మంగళగిరి కుప్పడం. ఇది మంగళగిరిలో కుప్పడం, ఉప్పాడలో కుప్పడం ఉంటుంది, కంచిలో కుప్పడం ఉంటుంది, అండ్ మంగళగిరిలో కూడా కుప్పడం ఉంటుంది. మీకు మంగళగిరి, ఇది మంగళగిరి శారీనా అవునా కాదా అని తెలుసుకోవడానికి కూడా మీకు ఒక క్లూ ఇస్తాను. అదేంటనేది నేను లాస్ట్లో చెప్తాను చూడండి. మంగళగిరికి నార్మల్ శారీస్కి కొంచెం తేడా ఉంటుందన్నమాట. ఆ తేడా ఏంటిది అనేది నేను మీకు వీడియో లాస్ట్లో చెప్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ ఉన్నాయి. మీకు ఎవరు కూడా శారీస్ని మిస్ చేసుకోలేదు. ఎందుకంటే ఇప్పుడు వచ్చేసి అంతా ఫెస్టివల్ హబ్ ఉందన్నమాట. ఫెస్టివల్ సీజన్ నడుస్తుంది. మనకు దసరా కానీ, నవరాత్రులకు కానీ, బతుకమ్మకు కానీ, అండ్ నెక్స్ట్ దీపావళికి కానీ, దీపావళి తర్వాత కార్తీక మాసం కానీ, పూజలకు కానీ, వ్రతాలకు కానీ, తర్వాత క్రిస్మస్ వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది, సంక్రాంతి వస్తుంది, అన్నీ టోటల్ ఇదన్నమాట. మనకు ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ నడుస్తుంది కాబట్టి ప్రతి కలర్ కూడా ఫెస్టివల్కి తగ్గట్టు ఫోటోగ్రఫీస్కి కానీ, వీడియోస్కి కానీ, మీరు చిన్న చిన్న రీల్స్ చేసుకోవడానికి కానీ ప్రతి ఒక్క శారీ కూడా అందుకు తగ్గట్టే ఉందన్నమాట మంగళగిరిలో. అంటే మంగళగిరి అంటే చాలామంది ఏమనుకుంటారంటే పర్టికులర్గా అబోవ్ 40+ వాళ్ళే కట్టుకోవడానికి వీలుంటుందేమో అని చాలామంది అనుకుంటారు. కానీ అలా కాదు. ఇప్పుడు ఈ శారీ చూడండి, ఇందాక చూపించిన పర్పుల్ కానీ, ఇప్పుడు ఎల్లో కలర్ శారీనే కానీ, ఇవి చూడండి. ఇవి వచ్చేసి మనకు ఎలా ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. 15+ నుంచి 100 ఇయర్స్ వరకు ఏ ఏజ్ వాళ్ళైనా కూడా కట్టుకోవచ్చు మంగళగిరి శారీస్ అన్నమాట. మంచి బ్రైట్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. పర్పుల్ కలరు, గ్రీన్ కలరు, ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్, చిన్న బార్డర్. కొంతమంది చిన్న బార్డర్ లైక్ చేస్తారు. ఇది వచ్చేసి అండ్ దీంట్లో మంగళగిరిలో కూడా వర్క్ టైప్ ఇది కొత్తగా వచ్చింది. ఇప్పుడు మంగళగిరిలో కూడా వర్క్ టైప్ అనేది కొత్తగా వచ్చింది చూడండి. గ్రీన్ కలరు, రెడ్ కలర్, చిన్న బార్డరు అండ్ బ్లాక్ కలరు. ఇది వచ్చేసి చెక్స్ బేస్ ఉంటుంది, డబల్ బార్డర్, దీంట్లోనే డబల్ బార్డర్ ఉంది. And white and purple combination. ఇది వచ్చేసి మనకు కలంకారీ టైప్ వచ్చేసి కలంకారీలోనే మనకు ఏంటంటే ఇది డిజిటల్ ప్రింట్ టైపు అలా కూడా వచ్చినాయి. ఇది ప్లస్ రామా గ్రీన్ కలర్, ఇది వచ్చేసి blue colour, sorry blue colour, ఇది వచ్చేసి నావీ బ్లూ కలరు. అండ్ ఇది కూడా చూడండి, ఈ బ్లూకి కూడా మనకు ప్రింట్ అనమాట, డిజిటల్ ప్రింట్ అనమాట. అండ్ ఇది వచ్చేసి leaf green colour, dark green, peach, అదేంటి నాచు కలర్ అంటారు కదా అది. దీనికి కూడా చూడండి మంచి మెరూన్కి వచ్చేసి light yellow colour type work వచ్చింది. బ్లూ పర్పుల్ కలర్ అనమాట ఇది, అంటే లావెండర్ కలరు, ఇది పర్పుల్ కలర్. మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. గ్రీన్కి వచ్చేసి లీఫ్ టైప్ వర్క్ ఇచ్చారు. ఇది వచ్చేసి వర్క్ అనమాట, రెడ్ కలరు. అండ్ నెక్స్ట్ వచ్చేదానికి కూడా మీకు ఏంటంటే దీనికి కూడా పింక్కి ఇదంతా వర్క్ అనమాట. ఇది కూడా వర్కే అనమాట. బ్లూ కూడా వర్కే, ఇది కూడా వర్క్, బంచెస్ బంచెస్గా ఇలా వర్క్ చేసి ఇచ్చారు చూడండి. అండ్ ఇది కూడా వర్కే, రామా గ్రీన్కి వైట్ కలర్లో వర్క్ తీసుకున్నారు.
అండ్ ఇది కూడా వర్కే. దీనికి వచ్చేసి గ్రీన్ కలర్లో వర్క్ తీసుకున్నారు. ఇది కూడా వర్కే అనమాట. క్రీపర్ టైపు అన్ని వర్క్ ఉన్నాయన్నమాట. మంగళగిరిలో వర్క్ అనేది లేటెస్ట్గా వస్తుంది ఇప్పుడు. ఇది డిజిటల్ ప్రింట్. అండ్ ఇది కూడా మీకు వర్కే, ఇది కూడా వర్కే అనమాట. అండ్ చూడండి మంచి మంచి, ఇది వచ్చేసి జామున్ కలరు, ఇది వచ్చేసి ఇటుక కలర్ అంటారు కదా, ఇటుక రెడ్ అంటారు కదా అది. అండ్ ఇది చూడండి వైట్కి హాఫ్ వైట్కి, అంటే హాఫ్ వైట్ అంటే ఇది హాఫ్ వైట్ అని కూడా చెప్పలేము దీన్ని. Half white plus light yellow colour mix చేస్తే ఎలా వస్తుందో ఆ కలర్కి డిజిటల్ ప్రింట్లో ఫ్లవర్స్ తీసుకున్నారు. బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ ఇచ్చారు, గ్రీన్ కలర్. అండ్ పైన వచ్చేసి మీకు స్మాల్ టైప్ బార్డర్ ఉంటుంది, ఇది బిగ్ బార్డరు. చూడండి, చూస్తుంటేనే అసలు చాలా అంటే చాలా టెంప్టింగ్గా ఉంది ఈ శారీ. ఎంత లైట్ వెయిట్ ఉంటుందంటే టూ మచ్ లైట్ వెయిట్. ఎలా కట్టుకున్నా కానీ ఈ శారీ, మంగళగిరి శారీస్ ఎప్పుడు అవుట్ ఆఫ్ కలెక్షన్ అనమాట ఇవి. అంటే ఎప్పుడు కూడా ఈ కలెక్షన్స్ ట్రెండింగ్గానే ఉంటాయి, మోస్ట్ ట్రెండింగ్ sarees అనమాట. చూడండి, శారీ కదిలిస్తేనే మీకు తెలుస్తుంది కదా. ఇది కూడా మంగళగిరి డిజిటల్ ప్రింట్ అనమాట. ఇది కూడా డిజిటల్ ప్రింట్. చూడండి, లీఫ్ గ్రీన్కి వచ్చేసి బ్లూ కలర్ అనమాట. ఎంత బాగుందో శారీ అయితే. మీకు మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఎవరికి ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో పెట్టండి. నేను వాట్సాప్లో మీకు నా డిస్క్రిప్షన్లో ఇస్తాను లింకు. మీకు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకొని అందులో పెట్టండి. నేను ప్రైస్ డీటెయిల్స్ చెప్తాను, ఎన్ని రోజుల్లో కొరియర్ చేస్తానో చెప్తాను కూడా. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి మా వీడియోని, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ మీకోసం ఇంకా ముందు ముందు కూడా.